నిన్న వెయ్యి ఒక సమావేశానికి కాంట్రాక్టర్ల బిల్లులు ఇస్తామని మాట్లాడుతూ కాంట్రాక్టర్లతో తన మీటింగ్లు పెడతారు రైతులకు మాత్రం మీటింగ్ లేదు సమాచారం లేదు రైతు బంధు ఎప్పుడు పెడతారు అంటే ఎప్పుడు పెడతాయా అంటే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు అంటున్నారు రైతు బంధు పడలేదన్న వాళ్ళు చెప్పు తీసుకుంటున్నారు ఎందుకు ఆ మార్పు మనం పెట్టుకుంది చెప్పు తీసుకుట్టించుకుంటాను కదా రైతు బంధు ఎప్పుడు అంటే దానికి చెప్పు తీసుకుంటాం నేను అడుగుతా ఉన్నా మరి చెప్పు తీసుకొట్టమంటారు కదా ఎంకట్రెడ్డి గారు మరి మీరు దావోస్ పోయి పచ్చి అబద్ధాలు చెప్పారు మీ ముఖ్యమంత్రి ఏం చెప్పింది ముఖ్యమంత్రి అలా పోయి రైతు భరోసా చాలు చేసిన నేను అని చెప్తున్నాడు దావోస్ పోయి అక్కడ సదస్సులో ముఖ్యమంత్రి గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు చాలా అయిందా రైతు భరోసా మీ దగ్గర చేయగలరా పదిహేను వేలు పడుతున్నాయా రైతు బంధు తీసేసి రైతు భరోసా పెడతామన్నారు పదివేలు తీసేసి పదిహేను వేలు ఇస్తామన్నారు చాలా అయిందా అనగా అయిందా గడిగే పాలి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి పోయి స్విట్జర్లాండ్ లో పచ్చబద్దాలు చెప్పొచ్చునా ఇంత దుర్మార్గం అన్న అరే అవద్దని చెప్పిన సరే అవద్దాలని చెప్పి అది కూడా సరే కానీ రైతు బంధీరణ కేసీఆర్ ఇచ్చినే దాన్ని చెప్పు తీసుకొడతా అంటారు ఇంత అహంకారం చెప్పు తీసుకొడతామనే రైతులు చెప్పు తీసి రైతులను కొడతామనే పార్టీని కాంగ్రెస్ పార్టీని మరి మీరు రేపు ఓటుతోని కొట్టాలి పార్లమెంట్ ఎన్నికలు అని చెప్పి రైతులకు చెప్పాలి ఓటుతోని కొట్టండి ఓటుతో వెయిట్ అయ్యండి మనం చెప్పులు తీసి మన చెప్పులు ఖరాబ్ చేసుకునే అవసరం లేదు ఓటుతోని వెయిట్ అయ్యాలి వీళ్ళ అహంకారానికి కొద్ది చెప్పాలి ఒకటి కాదు రెండు కాదు ఎన్ని మాటలు చెప్పిందండి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది ముందు ప్రెస్ మీట్ పెట్టిండు కేసీఆర్ అనుకుంటాడు రుణమాఫీ చేసిన కదా చేయగానే రెండు సార్లు రుణమాఫీ చేసిన కాబట్టి రైతులు నాకే ఓటేస్తారు అనుకుంటుండు నేను మా రైతు అన్నలకు చెప్తున్నా మీ రుణమాఫీ అయిపోతే మంచిది కొని డిసెంబర్ తొమ్మిది రుణం తెచ్చుకోండి ఇప్పటిదాకా పోయి తెచ్చుకోండి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట వాస్తవం బాగా చూడలేదా మీడియో రెండు లక్షలు తెచ్చుకోండి తెచ్చుకోండి అంటే మనోళ్ళు కూడా పాపం పోయి తెచ్చుకున్నారు మా గిరిజన సోదరులు మా దళిత సోదరులు రైతులు తెచ్చుకున్నారు చిన్న సన్నకారు రైతులు ఆశపడ్డారు తప్పేం లేదు తెచ్చుకున్నారు మరి ఏమయ్యే డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా రెండు లక్షల రుణమాఫీ అయిపోతుంది అన్నాడు అది ఏమాయ అంటే మళ్ళీ కోపం వస్తాను వాళ్ళు ఓ ఇంత ఎగిరత పడతారా ఇంత ఎత్తి పడతారా ఎంత మేం పడతలేం ఎగిరతం మేం పడతలేం తొందర మేం పడతలేం మీరే చెప్పింది కదా డేటు తొమ్మిది డిసెంబర్ అని చెప్పిందేవాళ్ళు మనమా మీరా రేవంత్ రెడ్డి చెప్పిండు తొమ్మిది నాడు సంతకం పెడతాను మరి ఏమాయ రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది వాయ్ జనవరి తొమ్మిది వాయ్ ఫిబ్రవరితో మీది రానివ్వంటే ఏడవ ఆయన ఉన్నమాట వాళ్ళు అగో మీరు ఇంకా కూడా అధికారంలో ఉన్నట్టే మాట్లాడుతున్నారు బా అహంకారంగా మాట్లాడుతున్నట్టు ఒక నేను అంటున్నాం అయ్యా మేము అధికారం ఉన్నామని మేము అనుకుంటలేం మీరు అనుకుంటున్నారు మేము అధికారం ఉన్నామని ఇంకా కూడా మీరు చూడు అసెంబ్లీ చూడు తప్పించుకునే చక్కెం ఉండరు వాళ్ళు ఇలా కెన్ లేవు కేసీఆర్ అప్లబ్బాలు చేసిపోయి ఇదైంది అదైంది అయ్యో అయ్యో అని ఇప్పుడు ఇవాళ లేకపోతే మాటలు మాట్లాడుతున్నారు ఇంకొక పని కూడా వాళ్ళు చేస్తున్నారు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి ఫిబ్రవరి రెండవ వారంలో మూడవ టాక్ వస్తుంది కాబట్టి వాళ్ళు ఏం చూస్తున్నారు దెబ్బల నోటిఫికేషన్ పార్లమెంట్ ఎన్నికలు గండం పైకి అని వాళ్ళు చూస్తారు మనం ఏమంటున్నాం నీకు చిత్తశుద్ధి ఉంటే వంద రోజుల్లో నువ్వు అమలు చేస్తానన్న ఆరు గ్యారంటీలు అందులో ఉన్న పదమూడు హామీల విషయంలో నీకు క్లారిటీ ఉంటే చిత్తశుద్ధి ఉంటే ప్రజల మీద ప్రేమ ఉంటే ఇప్పుడే జీవోల పార్లమెంట్ ఎన్నికల కోడ్ రాకముందే నోటిఫికేషన్ రాకముందే గవర్నమెంట్ ఆర్డర్లని తీ గవర్నమెంట్ ఆర్డర్లని తీస్తే ఏమైతుంది రేపు అమలు చేస్తేందుకు అడ్డం రాదు పార్లమెంట్ కోడ్ వచ్చినా అడ్డం రాదు నిజంగా రేవంత్ రెడ్డి గారు నిశ్చిత వెంటనే ఆ నిర్ణయం తీసుకో రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మహిళలకు వెంటనే ఆ డబ్బులు ఇస్తూ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తూ జీవో తీసుకొని రా గృహజ్యోతి మీద రెండు వందల యూనిట్లు ఫ్రీ అని చెప్పి రాష్ట్రంలోని అన్ని మీటర్లకు ఫ్రీ అని చెప్పి జీవో తీసుకొని రా మేము అడుగుతా ఉన్నాం రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిన డిసెంబర్ తొమ్మిది నాడు వెంటనే జీవో తీయి దానికి నీకు అప్పుడు పార్లమెంట్ ఎన్నికల కోడు అడ్డం రాదు ఐదు వందల రూపాయలకి సిలిండర్ అన్నావు వెంటనే తీసుకురా అని చెప్పి కూడా మనం డిమాండ్ చేయవలసిన అవసరం ఉన్నది